ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలతో అదరగొట్టేస్తున్నారు మన టాలీవుడ్ హీరోలు. అయితే ఇప్పుడు అంతకు మించి అంటూ గ్లోబల్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని సినిమాలు చేస్తున్నారు. ముఖ్యంగా పాన్ ఇండియా అనే పదం ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. ఈసారి దాన్ని మార్చేలా తమ సినిమా ఉండాలని నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్తో వస్తున్నారు. ముఖ్యంగా ఇద్దరు స్టార్స్ అయితే తమ సినిమాలతో ఇంటర్నేషనల్ ఆడియన్స్ని టార్గెట్ చేశారు ఇప్పుడు. ఇంతకీ ఆ ఇద్దరు స్టార్స్ ఎవరు అంటే ఒకరు సూపర్ స్టార్ మహేష్ కాగా మరొకరు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. మహేష్ బాబు రాజమౌళితో SSMB 29 అనే సినిమా చేస్తున్నాడు. ఫారెస్ట్ అడ్వెంచర్ మూవీగా వస్తున్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఉన్నారు. రాజమౌళి సినిమా అంటే మామూలుగానే ఇంటర్నేషనల్ ఆడియన్స్ ఫోకస్లో పడుతుంది. ఇప్పుడు ఆయన మహేష్తో చేస్తున్న సినిమాపై మరింత భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక మరోవైపు అల్లు అర్జున్ పుష్ప 2 తర్వాత అట్లీతో సినిమా లాక్ చేసుకున్నాడు. అయితే అట్లీ అల్లు అర్జున్ కాంబోలో ఇండియన్ సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లే ప్రాజెక్ట్తో వస్తున్నారు. ఈ మూవీని ఇండియన్ సూపర్ హీరో సినిమా తరహాలో ప్లాన్ చేస్తున్నారు. తప్పకుండా ఈ సినిమా సంథింగ్ స్పెషల్ అనిపించేలానే ఉంది. దీంతో ఈసారి టాలీవుడ్ వార్ కాస్త హాలీవుడ్లోకి వెళ్తోంది. Super star Mahesh Babu, icon star Allu Arjun Hollywood రేంజ్లో నువ్వా నేనా అనేలా పోటీ పడుతున్నారు. అయితే ఈ రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ అవుతాయా లేవా అంటే ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ రెండు సినిమాలు కొన్ని విషయాల్లో మాత్రం గట్టిగా పోటీ పడుతున్నాయని చెప్పాలి. ప్రస్తుతం మహేష్, బన్నీ చేస్తున్న సినిమాలు ఇండియాస్ బిగ్గెస్ట్ భారీ బడ్జెట్తో రాబోతున్నాయి. రాజమౌళితో మహేష్ బాబు చేస్తున్న SSMB 29 ఏకంగా 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నట్టుగా టాక్ నడుస్తోంది. అలాగే ఆస్కార్ను టార్గెట్ చేస్తూ హాలీవుడ్ స్టాండర్డ్స్తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు జక్కన్న. ఓ బడా హాలీవుడ్ నిర్మాణ సంస్థను కూడా ఈ ప్రాజెక్టులో ఇన్వాల్వ్ చేస్తున్నట్టుగా టాక్ ఉంది. అంతేకాదు, కొందరు హాలీవుడ్ స్టార్స్ను కూడా ఈ ప్రాజెక్టులో తీసుకుంటున్నారట. ఇక అట్లీతో బన్నీ చేస్తున్న సినిమాను దాదాపు 800 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ సినిమాను విజువల్ వండర్గా హాలీవుడ్ స్థాయిలో తీసుకురాబోతున్నట్టుగా అనౌన్స్మెంట్ వీడియోతోనే చెప్పేశారు. ఇక ఈ సినిమా కోసం హాలీవుడ్ ప్రముఖులు పనిచేస్తున్నారు. లేటెస్ట్గా హాలీవుడ్లోని ఓ ప్రముఖ స్టూడియోను కో ప్రొడ్యూస్ చేసుకోవడానికి సన్ పిక్చర్స్ చర్చలు జరుపుతోందని టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే అల్లు అర్జున్ కూడా హాలీవుడ్ రేంజ్లోనే ప్లాన్ చేస్తున్నాడనే చెప్పొచ్చు. ఇప్పటికే రాజమౌళి గ్లోబల్ మార్కెట్ టార్గెట్గా మహేష్ బాబును హాలీవుడ్లో సెటిల్ అయ్యే రేంజ్లో ప్లాన్ చేస్తుండగా ఇప్పుడు బన్నీ, అట్లీ కూడా ఆయన దారిలోనే వెళ్తున్నట్టుగానే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ రెండు సినిమాల రిలీజ్ ఎప్పుడనేది కరెక్ట్గా చెప్పలేని పరిస్థితి. కానీ అప్పుడే కొన్ని సోషల్ మీడియా వర్గాలు SSMB 29 versus AA22 అంటూ ప్రచారాలు మొదలుపెట్టేయడంతో ఫ్యాన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. నిజానికి రెండు 2027 రిలీజ్ని టార్గెట్గా పెట్టుకున్నాయి. రాజమౌళి మనసులో మార్చి 25 ఉంది.
కానీ ఇప్పుడే ప్రకటిస్తే ఖచ్చితంగా డెడ్ లైన్ మీట్ అవ్వాలనే ఒత్తిడి మొదలవుతుంది. అందుకే కనీసం సగం షూటింగ్ అయ్యాక ఆలోచిద్దామనే ఆలోచనలో ఉన్నారట. ఇక మహేష్ బాబు సైతం హడావుడి లేకుండా బెస్ట్ అవుట్పుట్ కోసం ఎంత లేట్ అయినా పర్వాలేదని పూర్తి సహకారం అందిస్తున్నాడట. ఇక అల్లు అర్జున్ అట్లీ షూట్ వేగంగానే జరుగుతోంది. కానీ పోస్ట్ ప్రొడక్షన్కి చాలా ఎక్కువ సమయం అవసరం పడుతుంది కాబట్టి తగినంత టైం దొరికేలా దర్శకుడు అట్లీ ప్లాన్ చేసుకుంటున్నాడు. దీపికా పదుకొనే ఏకంగా 100 రోజుల డేట్స్ ఇచ్చేసింది. మృణాల్ ఠాకూర్తో ప్రస్తుతం చిత్రీకరణ జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇంకో ముగ్గురు హీరోయిన్ల ఎంట్రీ జరగాల్సి ఉంది. వివిధ షేడ్స్ ఉన్న పాత్రలు పోషిస్తుండటంతో వాటి కోసం ప్రత్యేకంగా గ్యాప్ తీసుకొని మరీ మేక్ ఓవర్ చేసుకునేందుకు బన్నీ ప్రిపేర్ అవుతున్నాడు. సో వచ్చే ఏడాది సమ్మర్కి సినిమాను ఎప్పుడు రిలీజ్ చేయొచ్చనే క్లారిటీ రావచ్చన్న టాక్ నడుస్తోంది. ఇక ప్రోగ్రెస్ ఎలా ఉన్నా కానీ రెండు పరస్పరం తలపడడం జరగని పని. గతంలో అల్లు అర్జున్, మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు, అలవైకుంఠపురంలోతో క్లాష్ అయ్యారు. కానీ అప్పటి పరిస్థితులు వేరు. పైగా అవి రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు. సంక్రాంతి సీజన్ని వాడుకొని భారీ లాభాలతో బయటపడ్డాయి. కానీ SSMB 29 AA22 అలా కాదు. ఖచ్చితంగా సోలో రిలీజ్ ఉండాల్సిందే. ఎంత లేదన్నా రెండింటి మధ్య 2 నుంచి 3 నెలల స్పేస్ వచ్చేలా నిర్మాతలు జాగ్రత్త పడుతున్నారు. డిస్ట్రిబ్యూటర్లు సైతం అదే కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే మహేష్, అల్లు అర్జున్ చేస్తున్న ఈ సినిమాలు రెండు కూడా 2027 రిలీజ్ టార్గెట్తో వస్తున్నాయని ప్రచారం జరుగుతోంది. రెండు సినిమాలు ఒకే సీజన్లో వస్తే మాత్రం టఫ్ ఫైట్ కన్ఫర్మ్ అనే చెప్పొచ్చు. మహేష్ బాబు రాజమౌళి సినిమాతో, అల్లు అర్జున్ అట్లీ మూవీతో ఇద్దరూ కూడా గ్లోబల్ లెవెల్లో తమ మార్కు చూపించాలని చూస్తున్నారు. రాజమౌళి మహేష్ బాబు కాంబోలో వస్తున్న SSMB 29 గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక అట్లీ అల్లు అర్జున్ కాంబో సినిమా కూడా అంతకు మించి అనిపించేలా ఉందట. ఈ సినిమాల విషయంలో ఫ్యాన్స్ అంతా కూడా సూపర్ ఎగ్జైటెడ్ గా ఉన్నారు. అయితే అల్లు అర్జున్తో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ తెరకెక్కిస్తున్న భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రం శరవేగంగానే షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమా కాస్టింగ్, సాంకేతిక నిపుణులు సహా ఎందులోనూ రాజీ అన్నదే లేకుండా అద్భుతంగా ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. ఈ భారీ ప్రయోగాత్మక చిత్రంలో బాలీవుడ్ అందాల కథానాయిక దీపికా పదుకొనే బన్నీ సరసన నటిస్తోంది. కోలీవుడ్ కమెడియన్ యోగిబాబు ఓ కీలక పాత్రను పోషిస్తున్నారు. షారుఖ్ అట్లీ కాంబినేషన్ మూవీ జవాన్లో యోగిబాబు ఓ కీలక పాత్రను పోషించారు. ఆ తర్వాత మళ్లీ భారీ ప్రయోగాత్మక చిత్రంలో యోగిబాబు పాత్ర ఎలా ఉంటుందో చూడాలన్న ఆసక్తి నెలకొంది. ఇక జవాన్ చిత్రంతో పాన్ ఇండియా మార్కెట్లో సత్తా చాటిన అట్లీ ఈసారి సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్తో భారీ ప్రయోగమే చేస్తున్నాడు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న SSMB 29 సినిమాపై కేవలం తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూవీ లవర్స్ అయితే ఆసక్తిగా ఉన్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో తెలుగు సినిమా స్థాయిని ఆస్కార్ వరకు తీసుకెళ్లిన జక్కన్న ఇప్పుడు ఈ సినిమాను దానికి మించి ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఫారెస్ట్ యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతోన్న ఈ సినిమాను రాజమౌళి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా సెట్స్ పైకి వెళ్లి షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా ఇప్పటికే పలు షెడ్యూళ్ల షూటింగ్ అయితే పూర్తి చేసుకుంది. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ సౌత్ ఆఫ్రికాలోని అడవుల్లో జరుగుతోంది. ఈ షెడ్యూల్ను రాజమౌళి చాలా లెంగ్తీగా ప్లాన్ చేశారని, ఇదే షెడ్యూల్లో మహేష్ బాబు, ప్రియాంక చోప్రాపై కీలక సన్నివేశాలను చిత్రీకరించడానికి రాజమౌళి సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాలో జరుగుతున్న ఈ షెడ్యూల్ పూర్తయ్యాక చిత్ర యూనిట్ మొత్తం తిరిగి SSMB29 shooting కోసం హైదరాబాద్కు రానుంది. సెట్ల కోసమే భారీ ఖర్చు చేస్తున్నారు రాజమౌళి. ఇక ఈ సినిమా నుంచి మేకర్స్ ఇటీవల గ్లోబ్ ట్రోటర్ హ్యాష్ ట్యాగ్ తో ఓ ఫోటోను రిలీజ్ చేయగా, నవంబర్లో సినిమా నుంచి ప్రీ లుక్ ను రిలీజ్ చేయనున్నట్టు అనౌన్స్ చేశారు రాజమౌళి. ఇక ఈ సినిమాకు సంబంధించి రాజమౌళి సెట్స్ కోసమే చాలా భారీగా ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తోంది. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాను దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. మరి టాలీవుడ్ నుంచి వస్తున్న ఈ హాలీవుడ్ రేంజ్ మూవీస్ ఎలా ఉంటాయి? ఈ రెండు సినిమాల మధ్య జరుగుతున్న క్రేజీ డిస్కషన్ రెండింటికి ప్లస్ అవుతున్న ఏ సినిమా ఎంత ఇంపాక్ట్ కలిగిస్తుంది, ఏది ఇండియన్ సినిమా సత్తా ఏంటో చూపిస్తుంది అన్నది చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.